దేవుడికి రూట్ వేయడం రాదండి, దేవుడికి మార్గాలు వేయడం రాలేదండి, ఇలా అంటే ఇలా వేసాడండి మార్గం, అలా అంటే అలా తీసుకొచ్చాడేటండి అనిపిస్తుంది. ఇశ్రాయేలీయులు కూడా ఒకరోజు ఇలాగే అనుకున్నారు, రండి మిమ్మల్ని అందరినీ నేనే నడిపిస్తాను అన్నాడు. వీళ్ళందరూ మోషే వెనకాల వెళ్ళిపోయారు. నడుచుకుని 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 వెళ్ళాక సంబరాలతో దేవుణ్ణి స్తుతించుకుంటా ఎదరికి వెళ్ళాక జరిగిన విషయం ఏంటంటే రూట్ మ్యాప్లో మార్పు వచ్చింది. అంటే రూట్ మ్యాప్లో ఏమొచ్చింది? మార్పు వచ్చింది. ఎక్కడికో పాలు తేనెలు ప్రవహించే దేశానికి రూట్ వెళ్ళిపోద్దంటే అది కాస్త వెళ్ళి సముద్రం దగ్గర తీసుకొచ్చింది. ఆరు లక్షల మంది దూకేసిన చక్కగా సరిపడే సముద్రం అది. అవునండి, అలాంటి చోటకి తీసుకొచ్చి దేవుడు వదిలేస్తే ఈ మోషే ఒక్కడే ధైర్యంగా నిలబడితే ఆరు లక్షల మంది జనాభా ఓ ఓ అరిచేస్తున్నారట. ఏమని? దేవుడికి రూట్ వేయడం రాలేదు ఏంటి, మమ్మల్ని డైరెక్ట్గా తీసుకొచ్చి సముద్రంలో పడసేద్దామనే, అసలు దేవుడికి మార్గం వచ్చా, ఆయన ఏం చేస్తున్నాడు మోషే అని చెప్పి గోల పెడుతుంటే ఆరు లక్షల మంది ఒకవైపు అరుస్తుంటే ఒక్కడు ఒకవైపు నిలబడగలరంటారా? మన ఇంట్లో ముగ్గురు కరెక్ట్గా అరిస్తే ఒకడు నిలబడలేవండి, అవునా కదా? ముగ్గురు ఒకే మాటకు వచ్చేస్తే నాలుగో వ్యక్తి ఒక మాట మీద ఉండగలమా? ఉండలేని పరిస్థితి. కానీ మోషే ఎంత బలంగా నమ్మాడంటే, మీరు కంగారు పడకండి, ఆయన ఏది చేసినా మేలే చేస్తాడు, నాకు ఆ నమ్మకం ఉందని దేవుడికి ప్రార్థన చేసి ఆ కర్రతో సముద్రాన్ని కొట్టినప్పుడు మార్గం లేని చోట కొత్త మార్గం ఏర్పరచబడ్డది. హల్లెలూయా. దేవుడికి మార్గాలు వేయడం చేత కాదని మనం ఎప్పుడు అనుకోకూడదండి. ఆయన మార్గాలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఆయన మన కోసం చేసే ప్రతీది కూడా చాలా వింతగా అనిపిస్తుంది. మనలో నమ్మకం లేక కొన్ని సందర్భాల్లో దేవుడి మీద అనుమానాలు వస్తాయేమో కానీ నీ దేవుడైతే నిన్ను ఎప్పుడు అవమానపరిచే దేవుడు కాదు. అవునండి, ఆయనకైతే మన జీవితం మీద ఏ అనుమానం లేదు. మనకున్నంత అనుమానం మన జీవితం మీద ఎవరికైనా ఉంటుందండి. ఉదయం లెగితే ఎన్నో ఎంతో అనుమానం, ఎంత దేవుడు మనల్ని బలపరుస్తున్నా, ఎంత మాట్లాడుతున్నా ఎంతో అనుమానం, ఏమైపోతామో, ఏం జరుగుతుందో, ఏమవుతుందో అన్న ఒక రకరకాలైన అనుమానాలతో నింపబడ్డాం. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు నమ్మలేకపోతున్నావు కానీ నీ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఆయనకి స్పష్టంగా కనబడుతుందండి. హల్లెలూయా. ఆయన వేసిన మార్గం ఆయనకి అర్థమవుతుంది, కింద నుండి మనకే అర్థం అవ్వట్లేదు. మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఎప్పుడు పైనే బాగుంటుంది, కింద మాత్రం పీచు పీచుగా దారాలు దారాలుగా ఏలాడుతుంది. మనం కింద ఉండి పైకి చూసి ఇదేంటిది అంటాం, కానీ దేవుడు దానిపైన చక్కగా అల్లుతున్నాడు అన్న విషయాన్ని మనకు తెలియదండి. ఆ పైన దేవుడు మన కోసం అద్భుతమైన మార్గాలు వేస్తున్నాడు. ఇప్పుడు చూడండి, అక్కడికి వెళ్ళి ఆ గదిలోకి వెళ్ళి పేతురుని తీసుకొస్తున్నాను అని ఒక మాట చెప్పేసి వెళ్ళిపోయాడు అనుకోండి, ఇలా ప్రార్థన ముగించేసి ఏం చేస్తారు?
ప్రశాంతంగా ఆ బాబు రెండు రోజులు నేను చేసినండి ప్రార్థన, ఇంక నా వల్ల కాదు, నేను అలా పడుకుని పోతున్నానని ఒకరు. అవునండి, కరెక్ట్గా కార్యం జరిగే సమయానికి వీళ్ళలో ప్రార్థన జీవితం పోతుంది. కరెక్ట్గా దేవుడు అద్భుతం చేసే సమయానికి వీళ్ళ సన్నగిల్లిపోయి నీరసగిల్లిపోయి అమ్మయ్య ఏదోటి పెట్టండి తినేసి ఓ పక్కన కూర్చుందాం అని అనుకుంటారని దేవుడు ఏం చేశాడంటే వీళ్ళని అలా చేయిస్తానే ఉన్నాడు. వీళ్ళలోంచి ప్రార్థన, ఉపవాసం, ఆ కన్నీరు దేవుడు నడిపిస్తానే ఉన్నాడు. ఆయన మాత్రం సైలెంట్గా పని చేస్తూనే ఉన్నాడు. హల్లెలూయా.